Hello everyone, welcome back to Manus world. ఎలా ఉన్నారు అందరూ? నేనైతే చాలా చాలా బాగున్నాను. ఈ వీడియోలో నేను రీసెంట్గా meesho నుండి తీసుకున్న 3 piece kurta sets చూపిస్తాను. ఇవి ఆఫీస్కి, కాలేజ్కి, ఇంకా చిన్న చిన్న బర్త్డే ఫంక్షన్స్కి అండ్ టెంపుల్కి కూడా చాలా బాగుంటాయి. నాకు చాలా నచ్చాయి. అండ్ వీటి ప్రైస్ కూడా చాలా అఫోర్డబుల్ రేంజ్లోనే ఉంది. నేను ఈ 3 piece kurta sets 3 తీసుకున్నాను. రైమింగ్ బాగుంది కదా. ఫస్ట్ వన్ వచ్చేసి బ్లాక్, అంటే టాప్ అండ్ బాటమ్ రెండు ప్లెయిన్ బ్లాక్లో ఉంటాయి. ఈ కుర్తా సెట్లో హైలైట్ అంటే దుపట్టా. నేను ఇది ఓన్లీ దుపట్టా కోసమే తీసుకున్నాను. అంటే ఈ దుపట్టాని మనం ఈ కుర్తా సెట్కే కాకుండా వేరే వాటికి కూడా పేరప్ చేసుకోవచ్చు. ఈ దుపట్టా ఫ్యాబ్రిక్ కాటన్ కూడా కాదు, అంటే కలర్ కూడా కొంచెం కూడా షేడ్ అవ్వదు. సిల్క్ are ఇది డిఫరెంట్గా ఉంది ఫ్యాబ్రిక్. ఈ ఫ్యాబ్రిక్ని ఏమంటారో ఎగ్జాక్ట్గా నాకు తెలియదు, కానీ చాలా బాగుంది. చూడండి, కలర్ కాంబినేషన్ చాలా బాగుంది అండ్ లెంత్ కూడా చాలా బాగుంది. మెయిన్గా నాకు దీంట్లో నచ్చిందంటే లెంత్ చాలా అంటే చాలా బాగుంది.
ఈ దుపట్టా లెంత్ 2.
2.2 మీటర్స్ ఉంది. అండ్ క్రీమ్ పైన రెడ్, బ్లాక్, గ్రీన్, ఎల్లో ఈ కాంబినేషన్ వల్ల మంచిగా ఎలివేట్ అవుతుంది. నాకైతే చాలా నచ్చింది. అండ్ నెక్స్ట్ వచ్చేసి దీని బాటమ్ ప్లెయిన్లో వచ్చింది, లూజ్ ప్యాంట్ అనమాట. దీనికి ఎలాస్టిక్ వచ్చింది అండ్ చాలా కంఫర్టబుల్గా కూడా ఉంది. కాటన్ ఫ్యాబ్రిక్ ఇది.
నెక్స్ట్ వచ్చేసి
టాప్ ఫ్యాబ్రిక్ కూడా కాటన్ ఫ్యాబ్రిక్, సేమ్ ప్లెయిన్ బ్లాక్లో వచ్చింది. ఇది నెక్ వచ్చేసి రౌండ్ నెక్ వచ్చి కింద వి షేప్లో ఇచ్చాడు. అండ్ దీని ప్రైస్ నాకు 380 రూపీస్ పడింది. అంటే ఆన్లైన్ పర్చేస్ వల్ల 380 రూపీస్కి వచ్చింది.
అండ్ నెక్స్ట్ వన్ వచ్చేసి
వచ్చేసి నా ఫేవరెట్, అంటే ఈ 3 కుర్తా సెట్స్లో ఇది నా ఫేవరెట్ అనమాట.
ఇది ఇప్పుడు trending.
ట్రెండింగ్లో ఉన్న పేస్టల్ కలర్స్లో తీసుకున్నాను, అంటే పేస్టల్ పర్పుల్లో తీసుకున్నాను. ఇది చాలా బాగుంది. దీని ఒరిజినల్ ప్రైస్ 2499 అంట, బట్ meeshoలో చాలా తక్కువగానే ఉంది. అంటే 550 are 530 ఉన్నట్టుంది. నేను ఆన్లైన్ పేమెంట్ చేయడం వల్ల నాకు అరౌండ్ 500లోనే వచ్చింది.
పైన
వచ్చిన వర్క్ ఎంత డీసెంట్గా, ఎంత డిగ్నిటీగా ఉందంటే నాకు చాలా నచ్చింది. లైక్ meeshoలో ఎంత మంచి డ్రెస్సెస్ కూడా దొరుకుతాయా అనిపించింది నాకు. చూడండి, నేను క్లోజ్లో పెట్టి చూపిస్తాను. సిల్వర్ కలర్ వర్క్ మొత్తం silver colour zari and silver colour సీక్వెన్స్తో వచ్చింది. చాలా అంటే చాలా బాగుంది. అండ్ ఫ్యాబ్రిక్ కూడా ప్లెయిన్గా కాకుండా, అంటే మొత్తం ప్లెయిన్గా రాలేదు, పైన పైన లైన్స్ లాగా వచ్చాయి. నేను క్లోజప్లో చూపిస్తాను మీకు. అండ్ దీనికి 3/4 స్లీవ్స్ వచ్చాయన్నమాట. అండ్ స్లీవ్స్కి కూడా కింద బార్డర్ లాగా ఇచ్చాడు సేమ్ వర్క్తో. చూడండి ఎంత బాగా ఇచ్చాడంటే డీటెయిలింగ్ అనేది చాలా బాగుంది.
ఇది
కాటన్ ఫ్యాబ్రిక్ కాదు, అంటే సిల్క్ లాగా ఉంది, బట్ చాలా కంఫర్టబుల్గా ఉంది. అండ్ దీని నెక్ వచ్చేసి రౌండ్ నెక్ వచ్చింది. రౌండ్ నెక్తో పాటు అండ్ యోక్ పార్ట్ మొత్తం డిజైన్ వచ్చిందనమాట. అంటే చిన్న చిన్న ఫ్లవర్స్ అండ్ లైన్స్ లాగా వచ్చింది డిజైన్. క్లాత్ చూడండి, క్లాత్ పైన లైన్స్ కనిపిస్తున్నాయి కదా, అది చాలా హైలైట్గా అనిపిస్తుంది. అంటే చాలా రిచ్ లుక్ ఇస్తుంది కుర్తాకి. నెక్స్ట్ వచ్చేసి దీని బాటమ్ సేమ్ ఎలాస్టిక్ వచ్చింది అండ్ లూజ్ ప్యాంట్ లాగా వచ్చింది. బాటమ్కి కింద కూడా బార్డర్ ఇచ్చాడు. సేమ్ మనకి కుర్తా హ్యాండ్స్కి ఎలా వచ్చిందో సేమ్ బార్డర్ ఇచ్చాడు. చాలా కంఫర్టబుల్గా ఉంది. నేను వేసుకొని చూసాను, చాలా బాగా అనిపించింది నాకు.
కుర్తా లెంత్ కూడా చాలా బాగుంది. అంటే హైట్ ఉన్న వాళ్ళకి కూడా బాగా సరిపోతుంది, మంచి లెంత్లో వచ్చింది.
ఫ్యాబ్రిక్ కూడా చాలా కంఫర్టబుల్గా ఉంది. నాకైతే పర్సనల్గా నచ్చింది. ఈ అన్నింటిలో ఇది నాకు ఫేవరెట్. ఇంకా దుపట్టా వచ్చేసి 4 సైడ్స్ ఇలా సిల్వర్ కలర్లో బార్డర్ ఇచ్చాడు. అండ్ దీని ఫ్యాబ్రిక్ షిఫాన్ ఫ్యాబ్రిక్ ఎంత మెత్తగా ఉందంటే అబ్బా, ఇలాంటి దుపట్టాస్ అంటే నాకు చాలా ఇష్టం. చాలా అంటే చాలా కంఫర్టబుల్గా వేసుకోవచ్చు. దుపట్టా లెంత్ కూడా మంచి లెంత్లో ఇచ్చాడు, ఈజీగా క్యారీ చేయొచ్చు, చాలా బాగుంది.
దీన్ని
నేను ఈ kurta sets links and codes description బాక్స్లో ఇస్తాను. అండ్ లాస్ట్ వన్ వచ్చేసి డార్క్ బ్లూ అండ్ పింక్ కాంబినేషన్లో తీసుకున్నాను. అంటే ఈ కలర్ నేను ఎప్పుడు ట్రై చేయలేదు, వన్స్ ట్రై చేద్దాము అని చెప్పి తీసుకున్నాను.
ఇది
కుర్తా అండ్ బాటమ్ రెండు బ్లూ కలర్లోనే వచ్చాయి. ఓన్లీ దుపట్టా మాత్రమే పింక్ కలర్లో వచ్చింది. దీంట్లో ఇది తీసుకోవడానికి మెయిన్ హైలైట్ ఏంటంటే దీని హ్యాండ్స్కి కొంచెం ట్రాన్స్పరెంట్లో వచ్చింది. నేను చూపిస్తాను చూడండి. హ్యాండ్స్ వచ్చేసి 3/4లో వచ్చి అండ్ ఎండ్లో అలా ట్రాన్స్పరెంట్గా వచ్చింది. నేను డీటెయిల్గా చూపిస్తాను. అండ్ యోక్ పార్ట్ మొత్తం అలా డిజైన్ వచ్చిందనమాట. పింక్ కలర్తో thread embroidery and sequence plus gold జరీతో వచ్చింది. చూడండి, స్లీవ్స్కి ఇలా మొత్తం ట్రాన్స్పరెంట్గా వచ్చిందనమాట. అంటే నాకు మీషోలో చూడంగానే చాలా బాగా అనిపించింది, ఒకసారి ట్రై చేద్దాము అనుకున్నాను. అండ్ ఎండ్లో మళ్ళీ అలా పట్టి వచ్చింది. అండ్ దీని ఫ్యాబ్రిక్ కూడా కొంచెం షైన్ అవుతుంది, లైక్ సిల్క్ ఫ్యాబ్రిక్ లాగానే ఉంది.
కుర్తా కూడా రౌండ్ నెక్ వచ్చింది.
అండ్ నెక్స్ట్ బాటమ్కి వచ్చేసి సేమ్ కుర్తా స్లీవ్స్కి ఎలాగైతే నెట్ వచ్చి ట్రాన్స్పరెంట్గా వచ్చిందో దీనికి కూడా అలాగే ట్రాన్స్పరెంట్గా వచ్చింది బాటమ్కి కింద. అండ్ సేమ్ కుర్తా స్లీవ్స్ లాగానే కింద ఇంకొక పట్టీ లాగా వచ్చింది. దీని ఫ్యాబ్రిక్ వచ్చేసి సిల్క్ ఫ్యాబ్రికే, సేమ్ మన కుర్తాకి ఉన్న ఫ్యాబ్రికే వచ్చింది, ఎలాస్టిక్స్తో వచ్చింది. నెక్స్ట్ వచ్చేసి దుపట్టా. దుపట్టా వచ్చేసి లైట్ పింక్లో వచ్చింది. అంటే దుపట్టాలో కూడా 2 షేడ్స్ ఉన్నాయి. అంటే మీకు కనిపిస్తుందో లేదో తెలియదు కానీ దీంట్లో ఒక షేడ్ అది, ఇంకొక షేడ్ ఇది. ప్లస్ గోల్డ్ కలర్ జరీతో మధ్యలో మధ్యలో లైన్స్ వచ్చాయి. అండ్ ఎండ్లో బార్డర్ లాగా వచ్చింది. దీని లెంత్ కూడా చాలా బాగుంది, అంటే మంచిగా క్యారీ చేయొచ్చు, చాలా బాగుంది. దీని ప్రైస్ వచ్చేసి నాకు 530 are 520 rupees పడింది. అండ్ వీడియో ఇక్కడి వరకు చూసిన వాళ్ళందరికీ చాలా thanks. మీకు ఈ 3 కుర్తీ సెట్స్లో ఏది బాగా నచ్చిందో కమెంట్ చేయండి. నేను వీటి కోడ్స్ అండ్ లింక్స్ డిస్క్రిప్షన్ బాక్స్లో ఇస్తాను, కావాల్సిన వాళ్ళు చెక్ చేయండి. ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళైతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి అండ్ బెల్ ఐకాన్ని కూడా క్లిక్ చేయండి. ఇంతే ఈ వీడియో, ఇంకా మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thank you, bye bye.